పది ఫలితాలలో అక్షర విద్యార్థుల ప్రభంజనం. కొండాపూర్ మండల పరిధిలోని మల్కాపూర్ అక్షర కాన్సెప్ట్ స్కూల్ విద్యార్థులు పదవ తరగతి పరీక్షా ఫలితాలలో నలుగురు విద్యార్థులకు టెన్ బై టెన్ వచ్చిన సందర్భంగా పాఠశాలలో టపాసులు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు నిర్వహించిన పాఠశాల యాజమాన్యం. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రాజు మాట్లాడుతూ పదవ తరగతి పరీక్షా ఫలితాలలో మా పాఠశాల విద్యార్థులు నలుగురు టెన్ బై టెన్ సాధించగా పదకొండు మంది విద్యార్థులు నైన్ బై ఎయిట్, ఐదు మంది విద్యార్థులు నైన్ బై సెవెన్ సాధించారని అన్నారు. పన్నెండేళ్ల పాఠశాల ప్రస్థానంలో ప్రతి ఏటా వంద శాతం పూర్తిస్థాయి ఫలితాలను సాధిస్తూ పోషకుల నమ్మకాన్ని నిలబెట్టుకున్నామని అన్నారు. ఈ సందర్భంగా పాఠశాల అధ్యాపకులకు సహకరించిన తల్లిదండ్రులకు పాఠశాల యాజమాన్యం ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
కొద్దిగా వెనక రావాలి, ఫ్రీ కావాలి. కొద్దిగా వెనక, కొద్దిగా వెనక అటే ఉండు ఒక నిమిషం.
ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అక్షర పాఠశాలలో అద్భుతమైన ఫలితాలు రావడం జరిగింది. అక్షర అంటేనే ఆల్రౌండ్. ప్రతి సంవత్సరం వంద శాతం ఫలితాలు ఎట్లయితే వస్తాయో ఈ సంవత్సరం కూడా ఊహించిన దానికంటే అద్భుతమైన ఫలితాలు సాధించడం జరిగింది. గత పన్నెండేళ్లలో ప్రతి సంవత్సరం సాధారణ విద్యార్థులని చాలా అద్భుతమైన ఫలితాలను సాధిస్తున్నాము. దానికి మా ఉపాధ్యాయుల బృందం అండ్ మా మేనేజ్మెంట్ సహకారం చాలా హర్షణీయం. ఈ సంవత్సరం సాధించిన ఫలితాలలో అరవై మూడు మంది పిల్లల్లో నలుగురు విద్యార్థులు టెన్ బై టెన్ సాధించడం, పదకొండు మంది విద్యార్థులు నైన్ పాయింట్ ఎయిట్ తీసుకురావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మా పాఠశాలలో చేరిన విద్యార్థులు ఇంటర్ ఫలితాలలో కూడా, అంటే మా తర్వాత కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇంటర్ ఫలితాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నారు. గత వారం రోజుల కిందట ఇచ్చిన inter first year second year ఫలితాలలో కూడా నాలుగు వందల పైన తొమ్మిది వందల పైన అందరు విద్యార్థులు ఫలితాలు సాధించడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఫలితాలు రావడానికి మాకు సహాయం అందించిన మా ఉపాధ్యాయ బృందానికి, అలాగే మా తల్లిదండ్రులకు ముఖ్యంగా వాళ్ళకి ఆనందంగా మేము వాళ్ళకి సంతోషం వ్యక్తం చేస్తూ వారి సహకారం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా సాధారణ విద్యార్థులతోని ఐఐటిలో సీట్లు తీసుకురావాలనే ఏకైక లక్ష్యంతో ఐఐటి మెడికల్ ఫౌండేషన్ని రన్ చేస్తూ ఉన్నాం. గత సంవత్సరంలో ఐఐటిలో ర్యాంక్స్ రెండు ర్యాంక్స్ తీసుకురావడం జరిగింది. ఎన్ఐటిలో సీట్స్ సాధించడం జరిగింది. ప్రతి సంవత్సరం మెడిసిన్లో ర్యాంకులు తీసుకొస్తూ ఎంతోమంది పిల్లల్ని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా తయారు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇండివిజువల్గా ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్క రకమైన లక్ష్యాన్ని ఏర్పాటు చేస్తూ తల్లిదండ్రుల సహకారంతో ఆ పిల్లల లక్ష్యాల వైపు తీసుకెళ్లాలని ఒక లైన్ రాసుకొని వాళ్ళని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇలానే మీ ప్రోత్సాహం ఉండాలని కోరుకుంటూ తల్లిదండ్రులందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.